Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్ అయితే ఆ నందగోపాల్ కోసం వెళ్ళేసరికి అప్పటికే నందగోపాల్కి ఇన్ఫర్మేషన్ అందిపోయి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతాడు. రాజ్ అసలు నందగోపాల్ ఎక్కడికి వెళ్ళినట్టు, వాణ్ణి ఎలా పట్టుకోవాలి అని చెప్పి తనలో తను ఆలోచిస్తూ ఇక ఇంటికైతే బయలుదేరతాడు. ఇక్కడ చూస్తే ఇంట్లో కావ్యని, రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి కాకుల్లాగా పొడుచుకు తింటూ ఉంటారు. ఇలా ప్రతి విషయంలోనూ కావ్యని తప్పు పడుతూ ఉంటారు. అనుకోకుండా ఒక తల్లి కొడుకులిద్దరూ లోపలికి వచ్చి అయ్యగారు అయ్యగారు అని పిలుస్తూ ఉంటే ఇంతలో కావ్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఎవరండి మీరు? మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడు చూడలేదు అని కావ్య అడుగుతుంటే, నమస్కారం అమ్మా, మేము ఇంతకు ముందు ఈ ఇంట్లోనే తోటమాలిగా పనిచేసేవాళ్ళం. ఈ మధ్యనే బాబు చదువు కోసం ఇక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయాం అని చెప్పి ఆవిడ కావ్యతో మాట్లాడుతుంటుంది. అలాగే అదే టైంలో రాజ్ కూడా వచ్చి, రంగమ్మ నువ్వా, ఎలా ఉన్నావు అని ఇక ఆవిడ్ని పలకరిస్తూ ఉంటే కావ్య, ఓ అయితే మీరు నా పెళ్ళిన తర్వాత ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే మీరెవరో నాకు తెలియలేదు అని చెప్పి ఇక కావ్య అయితే రండి కూర్చోండి అని చెప్పి వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉంటే ఇంతలో రుద్రాణి, ఏయ్ నీకు పిచ్చి పట్టిందా? వాళ్ళు ఈ ఇంటి పని వాళ్ళు, ఈ ఇంటికి వచ్చే గెస్ట్లేమీ కాదు, వాళ్ళని కుర్చీలు వేసి కూర్చోపెట్టి మర్యాదలు చేయడానికి. అయినా నీకేవో నీకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలిస్తే కదా, నోరు మూసుకుని వెళ్ళు. ఏయ్ రంగమ్మ ఎందుకొచ్చావు అని అంటుంటే, అది అమ్మగారు పెద్దయ్య గారి కోసం అని అంటుంటే, నాకు తెలిసే నువ్వెందుకొచ్చావో, ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి నాన్న దగ్గర డబ్బులు తీసుకెళ్తావు, ఇప్పుడు కూడా అలాగే తీసుకెళ్ళడానికేగా వచ్చావు. కానీ నువ్వు అనుకున్నట్టు మా నాన్న ఇంట్లో లేరు, చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉన్నారు. నీకు డబ్బులిచ్చే బాపతెవరు లేరు గాని వెళ్ళు వెళ్ళు అని చెప్పి రుద్రాణి అయితే ఆవిడ్ని చాలా ఘోరంగా అవమానిస్తుంది. ఇంతలో పెద్దావిడ అక్కడికి వచ్చి రుద్రాణి అని గట్టిగా అరవడంతో ఇక రుద్రాణి ఒక్కసారిగా ఇందిరాదేవిని చూసి సైలెంట్ అయిపోతుంది. రంగమ్మ ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా అవసరమా అని అంటుంటే ఇక రుద్రాణి మాటలకి అప్పటికే తను భయపడుతూ అది అది అమ్మా అని ఇక ఆలోచిస్తూ ఉంటే ఇంతలో పెద్దావిడ, చూడు రంగమ్మ, ఇక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా అవేమీ నువ్వు పట్టించుకోమాకు. అయినా నీకు ఇవన్నీ ముందే తెలుసు కదా, చెప్పు, నాకు తెలిసి నీకు డబ్బు అవసరం వచ్చుంటుంది. ఏరా నీ చదువు కోసమే కదా మీ అమ్మ డబ్బులు అడగడానికి వచ్చింది, కానీ అడగకుండా అలా మౌనంగా ఉంటారేంటి అని అంటూ ఉంటే, అది కాదు అమ్మగారు అని చెప్పి ఇక ఆ కుర్రోడు కూడా మాట్లాడుతూ ఉంటే రంగమ్మ, అమ్మగారు అయ్యగారికి ఒంట్లో బాగాలేదని చెప్తున్నారు, ఇప్పుడు అయ్యగారికి ఎలా ఉంది అని అంటుంటే పక్క నుంచి కావ్య, చూడండి మీ అందరి మంచితనమే తాతయ్య గారిని రక్షగా ఉంటుంది, మీరేం బాధ బాధపడకండి, మీరు ఎందుకు వచ్చారో నిర్భయంగా అమ్మమ్మ గారితో చెప్పండి అని చెప్పి కావ్య అంటుంటే ఇక ఆవిడేమో, అది అమ్మగారు నా కొడుకు పదో క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, వాడికి నచ్చినట్టుగానే డిగ్రీలో కాలేజీలో డాక్టర్ సీటు కూడా వచ్చింది, ఇప్పుడు దానికి డబ్బు కట్టాలి అంటున్నారు. మీకు తెలిసిందే నా దగ్గర అంత డబ్బు ఉండదని. ఎవరిని అడగాలో అర్థం కాలేదు. ఎప్పట్లాగానే పెద్దయ్య గారే గుర్తొచ్చారు, అందుకే అందుకే ఇక్కడికి వచ్చాం అని చెప్పి ఇక ఆవిడ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఇందిరాదేవి కావ్య అని కావ్యని చూడటంతో కావ్య లోపలికి వెళ్ళి కొంత డబ్బుని తీసుకొచ్చి ఇందిరాదేవి చేతిలో పెడుతుంది. ఇంకా ఇదంతా చూసిన రుద్రాణి అయితే, బాగుంది, అంతా బాగుంది, మేము మా అవసరాలకి డబ్బు అడిగితే ఎందుకు ఏమిటి అని చెప్పి వంద ప్రశ్నలు వేస్తున్నారు. కానీ ఇలా దిక్కులేని వాళ్ళు దాన ధర్మాల కోసం వస్తే వాళ్ళని ఏమీ అడగకుండా లక్షలకు లక్షలు వాళ్ళ చేతిలో కుమ్మరిస్తున్నారు. ఇలా చేస్తే రేపొద్దున్న మేమందరం నడి రోడ్డు మీద ముష్టెత్తుకోవాల్సిందే అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి ఇందిరాదేవి, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఆస్తేమన్నా నువ్వు సంపాదించిందా లేకపోతే నీ కొడుకు కూడబెట్టిందా? అంతలాగా రెచ్చిపోతున్నావు అని అంటుంటే, అమ్మా ఈ ఆస్తి సంపాదించింది నాన్నే, కానీ ఈ ఆస్తి మా కోసమే కదా అని అంటూ ఉంటే, చూడు రుద్రాణి, ఈ ఆస్తిని నా భర్త కష్టార్జితం, ఈ ఆస్తిని ఏదైనా చేసుకునే హక్కు నాకుంది. ఒకవేళ నా భర్త ఈ ఆస్తి మొత్తాన్ని కూడా దాన ధర్మాలు చేస్తే దానికి కుటుంబం మొత్తం అంగీకరించవలసి ఉంటుంది, అర్థమవుతుంది కదా అని చెప్పి రుద్రాణి అయితే రుద్రానికి నోరు మూయించేలాగా ఇందిరాదేవి సమాధానం చెప్తుంది. ఆ మాటలకి కావ్య అయితే, అవును అమ్మగారు చెప్పింది నూటికి ముమ్మాట్లు కరెక్ట్, తాతయ్య గారి మంచితనమే ఈరోజు ఆయనకి శ్రీరామ రక్షగా ఉంది. చూడమ్మా, మీకు ఎట్లాంటి అవసరం వచ్చినా నిర్భయంగా వచ్చి అడగచ్చు.
మీకు సహాయం చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. చూడు బాబు, నువ్వు బాగా చదువుకొని మీ అమ్మని బాగా చూసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అయితే ఆ కుర్రోడికి చెప్తుంది. అతను thank you అక్క, thank you అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన మరుక్షణం రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి నానా గొడవ చేస్తారు. నా కొడుక్కి ఇవ్వవలసిన ఆస్తి ఇవ్వకుండా ఇలా దాన ధర్మాలు చేసేస్తున్నారు. నా కొడుకు గురించి అడిగితే ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఈ కావ్యకి ఇంటి పెత్తనమిచ్చి తిన దగ్గర మా ఖర్చులకి డబ్బు అడుక్కునేలా చేస్తున్నారు అని చెప్పి రుద్రాని ధాన్యలక్ష్మి చాలా పెద్ద గొడవలే చేస్తుంటారు. ఇక రాజైతే, అత అసలు నువ్విలా మాట్లాడుతున్నావేంటి? ఇవన్నీ మన ఇంట్లో మామూలే కదా. కానీ నువ్వు ప్రతి విషయంలోనూ కళావతిని తీసుకొచ్చి కళావతిని అవమానించడం ఏ మాత్రం కూడా బాగాలేదు. ఎప్పుడు ఆస్తులు డబ్బు అనుకుంటూ మాట్లాడుతూ ఉంటావు. ఈ ఆస్తులు డబ్బు లేకపోతే నువ్వు ఏమైపోతావో ఏంటో అని అనుకుంటూ రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు అన్న మాటలకి ఇదేంటి వీడిలా మాట్లాడుతున్నాడు, ఆస్తి డబ్బు లేకపోతే నేనేమైపోతానో అంటున్నాడేంటి, అంటే ఈ ఆస్తులు అలాగే ఈ డబ్బులు మాకివ్వరా అన్నట్టుగా రుద్రాని ఆలోచిస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, అత్తయ్య గారు ఆస్తిని ఈ కావ్య పేరు మీద రాసి మీ భారాన్ని దించేసుకున్నామని తెగ సంబరపడిపోతున్నారేమో. నేను ఈ విషయాన్ని వదిలేదే లేదు. కోర్టులో ఆల్రెడీ కేసు వేశాను. ఈ కావ్య నా కొడుక్కి రావాల్సిన ఆస్తి ఇచ్చిందా ఇచ్చింది, లేకపోతే అని అంటుంటే పక్క నుంచి ప్రకాశం, ఆ లేకపోతే ఏం చేస్తావే, ఏం చేస్తావు నువ్వు? నా తండ్రి ఆస్తిని మనవళ్ళకి అడగచ్చేమో, కానీ ఇప్పుడు ఆస్తి కావ్యదయింది. కావ్య ఇష్టమైతే తను ఇస్తే తీసుకోవాలి, లేకపోతే అడిగే హక్కు అధికారం రెండూ నీకు లేవు. వాడెవడో నీ దగ్గర డబ్బులు గుంజడానికి నోటికి వచ్చిందంతా వాగుతున్నాడు. వాడి చుట్టూ తిరిగి నీకు బాగా పైత్యం పట్టింది. ఇదిగో పక్కన ఒక మందర అని చెప్పి ప్రకాశమైతే ఇక ధాన్యలక్ష్మిని చడమడ వాయించేస్తాడు. ధాన్యలక్ష్మి, అవును అందరికీ నేను చేసిందే తప్పులా కనిపిస్తుంది. అక్కడ మీ కొడుక్కి అన్యాయం జరుగుతుంటే మీకు ఏమాత్రం కూడా కనిపించట్లేదు అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే రాజ్ కోసం కాఫీ చేసి తన గదిలోకైతే తీసుకెళ్తుంది. రాజ్ జరిగిందంతా గుర్తు చేసుకుని ఆ నందగోపాలాన్ని ఎలా పట్టుకోవాలి, అసలు అసలు వాడు ఎందుకని తప్పించుకొని తిరుగుతున్నాడు. నిజంగా వాడు లాస్ అయి ఉంటే చేసింది తప్పని ఎలాగొకలాగా అప్పులని తీరుస్తానని మాట ఇవ్వచ్చు. కానీ వాడు తప్పించుకు తిరుగుతున్నాడంటే వాడు కావాలని బ్యాంకులకి లోన్ కట్టకుండా తాతయ్య గారిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎలా అయినా సరే వాణ్ణి పట్టుకోవాలి అని చెప్పి రాజ్ అదే టెన్షన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక కావ్య కాఫీతో వచ్చి ఏవండి ఏవండి అని పిలుస్తూ ఉంటే రాజ్ కొంచెం కూడా పట్టించుకోకుండా పక్కకి తిరిగి నుంచుంటాడు. నాకు అర్థమైంది, మీరు చాలా టెన్షన్లో ఉన్నారు. ఆఫీస్లో ఏవో టెన్షన్స్, వాటిని ఇంటి దాకా తీసుకొచ్చి ఇలా కంగారు పడకూడదండి. చూడండి, నేను చెప్తున్నాను కదా, ఈ కాఫీని ఒక్క ఒక్క నాలుగు సిప్పులు చేశారంటే మీ టెన్షన్స్ అన్నీ పోతాయి, మీరు ప్రశాంతంగా ఉంటారు. చూడండి, తీసుకోండి అని చెప్పి కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి కాఫీని ఇస్తుంటే, ఏయ్ నాకొద్దని చెప్తే అర్థం కదా, వద్దంటే ఇప్పుడు నీకు కూడా ఫైన్ కట్టాలా? లక్ష, రెండు లక్షల, పది లక్షల, కోటి రూపాయల, ఎంత ఎంత కట్టాలి నీకు ఫైన్ అని చెప్పి రాజైతే కావ్య మీద విరుచుకుపడతాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏవండి, ఏమైందండి అసలు? నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? ఫైన్ ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటుంటే, ఏం జరగలేదులే, ఏదో ఏదో టెన్షన్లో ఉండి ఏదేదో మాట్లాడాను, సారీ సారీ, ఏది ఏదో కాఫీ అని చెప్పి రాజైతే కాఫీని తీసుకొని అది వేడిగా ఉందో చల్లగా ఉందో కూడా చూసుకోకుండా తాగేసి కావ్య చేతిలో పెడతాడు. ఇదిగో కాఫీ తాగాను కదా, వెళ్ళు వెళ్ళిక అని చెప్పి రాజ్ కావ్యని వెళ్ళిపోమ్మంటాడు. ఇక కావ్య రాజ్ ప్రవర్తనని చూసి ఏం జరిగిందో తనని డైరెక్ట్గా అడగలేక ఇక బయటికి వస్తుంది. కావ్య శృతికి కాల్ చేసి, శృతి, ఈరోజు ఆఫీస్లో ఏం జరిగింది? ఆయన ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు? ఆయన నేనేం అడిగినా చెప్పే పొజిషన్లో లేరు అని చెప్పి ఇక కావ్య అయితే శృతిని అడగడంతో శృతి ఆఫీస్లో జరిగిన గొడవ మొత్తాన్ని కూడా కావ్యకి చెప్తుంది. ఒక్కసారిగా కావ్య జరిగిందంతా విని షాక్ అయిపోతుంది. ఏంటి, ఆ చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళకి తాతయ్య గారు వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టారా? ఇప్పటికిప్పుడు దాన్ని కట్టకపోతే ఆస్తులు జప్తు చేస్తా అంటున్నారా? అసలు ఆ chit fund company chairman Nandagopalam ఈయనకి బాగా తెలుసు కదా, మరి ఆ నందగోపాలంతో మాట్లాడి ఇది సెటిల్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఎందుకు ఈయన ఆ నందగోపాలంతో మాట్లాడట్లేదు అని చెప్పి కావ్య అయితే ఇక రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య దగ్గరికి రాజే వస్తాడు. రాజ్ని చూసిన కావ్య ఏవండి అని అంటుంటే, అవును నేనే, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పడంతో ఇక కావ్య మీరేం చెప్పక్కర్లేదు, నాకంతా తెలుసు. ఇంత జరుగుతున్నా నాతో ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా? మీలో మీరే అంత సతమతమైపోతున్నారు అని చెప్పి కావ్య అంటుంటే, నన్ను నన్ను ఏం చేయమంటావు? ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ చిట్ ఫండ్ కంపెనీ వాడు ఇంతలాగా తాతయ్యని నన్ను మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. తాతయ్యకి వాళ్ళ తాతయ్యకి మధ్యలో ఉన్న స్నేహం వల్ల తాతయ్య గారు వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టారు. ఈ మధ్యనే వాళ్ళ తాతయ్య చనిపోయారు. తరువాత ఆ నందగోపాలం అన్ని అధికారాలని తన చేతిలోకి తీసుకున్నాడు. తను బ్యాంకుకు కట్టవలసిన ఒక్క లోన్ కూడా కట్టడం లేదట. పైగా తన కంపెనీల మీద పెట్టిన షేర్ హోల్డర్స్ అందరికీ హ్యాండ్ ఇచ్చాడంట. ఇప్పుడు ఆ వంద కోట్లు కట్టకపోతే మన ఆస్తుల్ని జప్తు చేస్తా అంటున్నారు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఒక్కసారి ఆ నందగోపాల్తో మాట్లాడి చూడాల్సింది అని అంటుంటే ఆ మాటలకి రాజ్ అదంతా జరిగిపోయింది. వాణ్ణి కలవడానికి వాడు అడ్రస్ని తీసుకుని వాడున్న ప్లేస్కి వెళ్ళాను. కానీ వాడక్కడ లేడని, పైగా వాడు అక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోయాడని ఆ సెక్యూరిటీ చెప్పాడు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి? ఇంతకు ముందు సెక్యూరిటీ ఏమో ఆయన అక్కడే ఉన్నారని చెప్పాడు. మరి ఈ సెక్యూరిటీ ఏకంగా అతను ఫారెన్ వెళ్ళిపోయాడని చెప్పడమేంటి? వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లోనే అబద్ధం ఉందని మీకింకా అర్థం కాలేదా అని అంటుంటే, అర్థమైంది, కానీ వాడెక్కడ ఉన్నాడో తెలియకుండా మనమేం చెయ్యలేం కదా అని చెప్పి ఇక కావ్య రాజ్ అయితే కావ్యతో మాట్లాడుతుంటే కావ్య రాజ్కి ఒక ఐడియా అయితే ఇస్తుంది. ఆ ఐడియాతో రాజ్ నిజంగా అలా చేస్తే వాడు దొరుకుతాడంటావా? ఈ ప్రాబ్లంలో నుంచి మనం బయటపడతామా అని అంటుంటే, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ప్రాబ్లంలో నుంచి మనం బయటపడతాం. నేను చెప్తున్నాను కదా, మనం ఉదయాన్నే నేను చెప్పినట్టుగా వెళ్ళాలి అని చెప్పి ఇక కావ్య అయితే స్వప్న సహాయాన్ని కూడా తీసుకుంటుంది. స్వప్న, కావ్య అలాగే రాజ్ ముగ్గురు కలిసి ఇంకా ఆ నందగోపాల్ ఎక్కడైతే ఉంటున్నాడో అక్కడికి వెళ్ళి ఆ సెక్యూరిటీతో మాట్లాడుతుంటారు. ఇక స్వప్న, చూడండి మిస్టర్ నందగోపాల్ గారి గెస్ట్ హౌస్ ఇదే కదా అని అంటుంటే, అవును మేడం, కానీ నందగోపాల్ గారు రెండు గంటల క్రితమే ఫారెన్ వెళ్ళిపోయారు అని అంటుంటే, అదేంటి ఫారెన్ వెళ్ళిపోయారా? నాతో కలవాలి అని చెప్పారు. పైగా ఆయనకి కోటి రూపాయలు ఇచ్చే పార్టీ కూడా తీసుకురమ్మని చెప్పారు. మరి ఇప్పుడేంటి ఫారెన్ వెళ్ళిపోయారంటున్నారు అని అంటుంటే, మేడం సార్ మీతో మాట్లాడారా అని అంటుంటే, అవును నాతో మాట్లాడారు, లోపలే ఉన్నాను, మీరు రండి అని చెప్పారు.
కోటి రూపాయలు పార్టీ తీసుకొచ్చాను. ఇప్పుడు సార్తో మాట్లాడితే ఇప్పటికిప్పుడు వాళ్ళు క్యాష్ ఇచ్చేసి వెళ్తా అంటున్నారు. ఇట్లాంటప్పుడు సార్ లేరని చెప్పి మాట్లాడుతున్నావేంటి అని చెప్పి స్వప్న మారువేషంలో ఇక సెక్యూరిటీని అడుగుతుంది. ఒక్కసారిగా సెక్యూరిటీ, ఏంటి కోటి రూపాయల పార్టీనా మేడం, నాకు కూడా అని అంటుంటే, అయ్యో నీకు లేకుండానా, ఇదిగో అని చెప్పి అతనికి ఒక వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి, చూడు పని పూర్తి చేశాక నీకు ఇవ్వాల్సింది ఇస్తాను, ముందు లోపలికి పద అని చెప్పి ఇక సెక్యూరిటీ లోపలికి తీసుకెళ్లేలా చేస్తుంది. నందగోపాల్ ఎక్కడైతే ఉన్నాడో ఆ క్యాబిన్కి తీసుకుని వెళ్తాడు. ఇక నందగోపాల్ సెక్యూరిటీని చూసి, ఏంటి ఇలా వచ్చావు, ఎవరొచ్చారు అని అడగడంతో, సార్ మీరు కోటి రూపాయల పార్టీ వచ్చింది, మీరు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు క్యాష్తో రెడీగా ఉన్నారు అని చెప్పి ఇంకా సెక్యూరిటీ మాట్లాడుతుంటే, కోటి రూపాయల పార్టీనా, అసలు ఎవరి గురించి చెప్తున్నావు అని అంటుంటే, అదేంటి సార్ మీరే వాళ్ళకి ఇప్పుడు రమ్మని అపాయింట్మెంట్ ఇచ్చారటగా, వాళ్ళు మాట్లా వాళ్ళు చెప్పారు అని చెప్పి ఇక సెక్యూరిటీ అయితే ఆ నందగోపాల్తో చెప్పడంతో ఒక్కసారిగా నందగోపాల్, ఏం మాట్లాడుతున్నావు, నేను ఇప్పుడు రమ్మని అపాయింట్మెంట్ ఇచ్చానా, అసలు ఎవరు వాళ్ళు, నేనెవరిని రమ్మని చెప్పలేదు అని అంటుంటే ఇంకా వెనక నుంచి రాజ్, కావ్య అలాగే స్వప్న ముగ్గురు కలిసి సెక్యూరిటీ తల మీద ఒక్కటిస్తారు. ఇక నందగోపాల్ని పట్టుకుని, రేయ్ నువ్వు ఈరోజు మా నుంచి తప్పించుకోలేవురా, ఎంత మోసం చేశావు, మీ తాతయ్య గారికి మా తాతయ్య గారికి ఉన్న స్నేహాన్ని అడ్డం పెట్టుకుని వంద కోట్ల షూరిటీ మీద సంతకం పెట్టించుకుంటావా, ఈరోజు బ్యాంకుకి కట్టవలసిన డబ్బు కట్టకుండా మా ఆస్తులను జప్తు చేసేద స్థితికి తీసుకొచ్చావు, ఈరోజు నిన్ను వదిలేదే లేదు అని చెప్పి ఇంకా రాజ్ కావ్యలిద్దరూ కూడా అతన్ని పట్టుకోపోతే అతను, ఆగండి ఆగండి, ఇందులో నేను చేసిందేమీ లేదు, నన్ను ఒకరు చేయమంటేనే చేశాను, మీరు అనవసరంగా నన్ను పట్టుకుంటున్నారు అని అంటుంటే దానికి స్వప్న, రే నువ్వు మామూలుగా మాట్లాడితే సమాధానం చెప్పు, రాజ్ ఒక్క క్షణం ఆగు, వీడికి నా స్టైల్లో ఇచ్చుకుంటాను అని చెప్పి స్వప్న పక్క నుంచి ఒక కర్ర తీసి, ఏంట్రా ఇదంతా నువ్వు చేయలేదా, ఎవరో చెప్తేనే చేశావా, అలాంటప్పుడు నువ్వెందుకురా తప్పించుకుని తిరుగుతున్నావు అని చెప్పి స్వప్న అయితే కర్ర పెట్టి ఆ నందగోపాల్ నెత్తి మీద ఒక్కటిస్తుంది. నందగోపాల్, మేడం కొట్టకండి మేడం, నిజంగా నాకేం తెలీదు, కేవలం నేను పాత్రుని మాత్రమే, తా తాతయ్య గారి స్నేహాన్ని అడ్డం పెట్టుకుని వంద కోట్లు కనుక షూరిటీ మీద సంతకం పెట్టించుకుంటే అందులో నాకు వన్ పర్సెంట్ ఇస్తా అన్నారు, పది లక్షలు వస్తున్నాయి కదా అని చెప్పి ఆశపడి ఇలా చేశాను, కానీ వాళ్ళు ఏకంగా ఇట్లా ముంచేస్తారని అస్సలు అనుకోలేదు, ఈ స్కామ్లో నన్ను ఇరికిస్తారని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక ఆ నందగోపాల్ వాళ్లతో జరిగిందంతా చెప్తూ ఉంటే ఒక్కసారిగా కావ్య రాజులిద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా చేసింది నువ్వు కదా, అయితే అయితే ఎవరు చెప్తావా లేదా అని చెప్పి ఇక కావ్య అయితే అతన్ని రెండు చేతులు కట్టేసి అతన్ని పట్టుకుని నాలుగు తగిలిచ్చి నిజమేంటో అడగడంతో అతను జరిగిందంతా చెప్పడం మొదలు పెడతాడు. మేడం, నేను ఎప్పట్లాగానే చిట్ ఫండ్ కంపెనీ నడుపుకుంటూ హ్యాపీగా ఉండేవాణ్ణి. కొద్ది రోజుల క్రితమే తాతయ్య గారు చనిపోయారు. తాతయ్య గారు చనిపోయారని నన్ను పరామర్శించడానికి ఇలా రుద్రాణి గారు అలాగే తన కొడుకు రాహుల్ ఇద్దరూ వచ్చారు. వాళ్ళిద్దరూ నేనున్న పరిస్థితిని గమనించి దాన్ని ఆసరాగా తీసుకొని నాకు డబ్బాస చూపించి నాతో ఈ తప్పు పని చేయించారు. నేను కూడా నా అవసరాల్ని నా అవసరాలు నాతో ఈ తప్పు చేయించింది. ఆవిడ చెప్పినట్టుగానే తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య గారు సడన్గా చనిపోయారు, ఇప్పుడు మీరు తప్ప నాకు ఎవ్వరూ దిక్కులేదు, దయచేసి నాకు వంద కోట్లకి షూరిటీ సంతకం పెడితే నేను మళ్ళీ కొత్త బిజినెస్ని రన్ చేసుకుంటాను, తిరిగి మళ్ళీ మా కంపెనీని మా తాతయ్య గారు ఉన్నట్టుగా పూర్వ వైభవానికి తీసుకొస్తాను అని చెప్పి సీతారామయ్య గారిని కాళ్ళ వెళ్ళ బ్రతిమలాడాను. మా తాతయ్య గారి మీద ఆయనకున్న అభిమానంతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా నా భవిష్యత్తు కోసం వంద కోట్లకి సంతకం పెట్టారు. ఆ తరువాత ఆ తరువాత నేను రుద్రాణి గారి నుంచి కేవలం పది లక్షలు తీసుకొని నా పని నేను చేసుకుంటున్నాను. కానీ ఒకరోజు సడన్గా బ్యాంక్ నుంచి కొంతమంది వచ్చి నాకు వంద కోట్లకి ఒక్క లోన్ కూడా కట్టలేదని వాళ్ళు నన్ను ప్రెజర్ చేశారు. అప్పుడే అప్పుడే అర్థమైంది వాళ్ళు నా నుంచి వంద కోట్లు తీసుకొని నా చేతిలో పది లక్షలు పెట్టి ఇలా అందరినీ మధ్యలో నన్ను ఇరికిచ్చేశారని. అందుకే ఆ రోజు నుంచి ఇలా తప్పించుకొని తిరుగుతున్నాను అని చెప్పి అతనైతే కావ్య రాజ్ స్వప్నలకి చెప్పడంతో ఒక్కసారిగా స్వప్న, నాకు తెలుసు రాజ్, ఇదంతా ఇంట్లో ఉన్న మా అత్త పనే అని. మా అత్త రాహుల్ చెయ్యలేదంటే ఆలోచించాలి కానీ వాళ్ళు చేశారని ఇంత క్లియర్గా చెప్తున్నాడు అని అంటుంటే పక్కన ఉన్న కావ్య, నువ్వాగక్క, వీడు చెప్పేదంతా నిజమే అని మనం ఎలా నమ్మాలి అని అంటుంటే, మేడం కావాలంటే మీరు మా ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ని చూడండి, అందులో రుద్రాణి గారు అలాగే రాహుల్ గారు నాతో మాట్లాడిన నాతో మాట్లాడడానికి వచ్చిన వీడియోస్ ఉంటాయి. అలాగే బ్యాంక్ నుంచి నేను తీసుకున్న చెక్స్, ఆ చెక్స్ని తీసుకున్న వీడియోస్ కూడా ఉన్నాయి అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రాజ్, మరి నీ దగ్గర అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉన్నప్పుడు మరి ఆ నిజాన్ని పోలీసుల ముందు పెట్టి నువ్వు పోలీసులకి ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు మరి నిజాన్ని బయటపెట్టి నువ్వు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవచ్చు కదా అని రాజ్ అడగడంతో ఆ మాటలకి అవును మీరన్నది కూడా నిజమే, కానీ నేను కనుక ఆ నిజాన్ని బయట పెడితే వాళ్ళ దగ్గర నా కూతురుంది, తనని చంపేస్తానని బెదిరిస్తున్నారు. నా కూతురి కోసం ఈ నిజాన్ని ఎవరి ముందు చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు కూడా మీ ముందు చెప్పడానికి కారణం కూడా మీరు ఏదైనా హెల్ప్ చేస్తారని అని చెప్పి ఇక నందగోపాలం రాజ్ కావ్యలతో చెప్పిన నిజాన్ని విని వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఇన్ని నాటకాలు ఆడుతున్న రుద్రాని, రాహుల్ బండారాన్ని కావ్య రాజులిద్దరూ ఎలా బయట పెట్టబోతున్నారు, అలాగే వీళ్ళు వాళ్ళ ఆస్తిని ఎలా కాపాడుకుంటున్నారు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my